హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మధ్యాహ్నం నుంచి నా డైలీ రొటీన్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగు అయింది కరెక్ట్గా. ఇప్పుడైతే బయట చూడండి అసలు ఎండ ఎంత ఎండగా ఉందో కదా. టూ డేస్ నుంచి అయితే ఎండలు చాలా ఎక్కువగా కాస్తున్నాయండి. నాలుగైనా సరే మధ్యాహ్నం అయినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఎండ చూడడానికి చాలా గట్టిగా ఉందన్నమాట. ఇంకా బయటకైతే రాలేదు ఇప్పటి వరకును ఎండకి జడిసి. ఇంకా అయితే ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, మళ్ళీ పనులు చేసుకునే టైం కాదనేసి అయితే ఇంకా ఇప్పుడే వచ్చామన్నమాట బయటికి. ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకొని మంచిగా టీ పెట్టుకొని తాగేసి నా డైలీ రొటీన్ అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే నేను మంచిగా టీ పెట్టేసాను అనమాట. ఇంకా నేను మా బావ తాగుతాం. అమ్మమ్మ అయితే లేదు, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిందనమాట. ఇప్పుడైతే ఇంకా నేను బావ టీ తాగేసి అయితే బావ అయితే పాక దగ్గరికి వెళ్తారు. నేనైతే ముందైతే మొగ్గలు కోసుకొచ్చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇంకా కాసేపు అయితే ఇడిసిపో.
ఇప్పుడైతే మొగ్గలు కోయడానికి వచ్చానమాట. ఇంకా ఎండగానే ఉంది, కానీ ఇప్పుడు కొయ్యకపోతే ఇడిసిపోతాయి అన్నమాట. కాసేపటికి ఇడిసిపోని అంటే కట్టడానికి చిరాకు వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే మొగ్గలు కోయడానికి అయితే వచ్చేసాను అనమాట. ఎండగా ఉంది, కనిపిస్తుందో లేదో మీకు. పక్కన ఎప్పుడు నేను వీడియో షూట్ చేసినా రాంచిలకలు నా దగ్గర లేవు కదా అనుకుంటాను, కానీ ఇందులో సౌండ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మొగ్గలు అయితే కోసేసాను. ఇంకా ఇప్పుడైతే ఈ బట్టలన్నీ తీసేసి మడత పెట్టాలన్నమాట. చివరి వరకు ఉండేవి తీసి కొన్ని అయితే మడత పెట్టేసాను అన్నమాట. మడత పెట్టినవి అయితే ఇక్కడ పెట్టాను. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా కొండలు. బ్యూటిఫుల్ లొకేషన్, చాలా బాగుందండి. దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి కానీ చాలా దూరంగా ఉంటాయి అన్నమాట అవి. ఇంక ఇప్పుడైతే నేను పోసిన పూలన్నీ కట్టాలనుకుంటున్నాను అన్నమాట. అక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది. గేదెలకి అయితే తోడాడుతున్నాను అనమాట. ఇంకా గేదెలు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు వెళ్ళి సందడిపోయింది. వీటికి అయితే తౌడెట్టే బాధ్యత నాదే. ఇంకా మా మామ ఇప్పుడైతే వస్తున్నారు అన్నమాట.
ఇంక ఇప్పుడైతే తౌడు కలిపేసి తర్వాత ఇందులో కుడితి అనేది వేసేసి గేదెకి పెట్టేస్తాను అన్నమాట. ఇంకా మామయ్య తొందరగా వచ్చేసినట్టయితే మామయ్య పెట్టేసుకుంటారు. ఒకవేళ లేట్ అయితే కనుక నేనే పెడతాను డైలీ కూడా. ఇంకా గేదెకి తౌడు అయితే పెట్టేసి ఇంకా లక్ష్మి దగ్గరికి అయితే వచ్చాను. మా కన్నయ్య వచ్చేసి పాలు తాగేసాడు అనమాట. అలా అమ్మ రాగానే ముందు ఆవే వస్తుందండి. లక్ష్మి వచ్చేసి ముందు వాళ్ళ అబ్బాయికి పాలు ఇచ్చేది అనమాట. ఇంకా మేము లక్ష్మి పాలు అయితే తీయము, ఇంకా వాడే తాగాలి. ఇంకా తాగేసి చూస్తున్నాను అనమాట. నేను వీడియో తీసుకుంటుంటే మా లక్ష్మికి అన్నీ తెలుస్తాయి, మాట్లాడిన మాటలన్నీ తెలుస్తాయి అనమాట. ఇంకా మేము వారాలు చేసినప్పుడు కాళ్ళలోంచి దూరం వెళ్ళిపోయినా సరే ఏమీ చేయదండి. సో ఇంక ఇక్కడైతే నేను చారు పెడుతున్నాను అన్నమాట. ఇంకా కర్రీ వచ్చేసి పొద్దున్న కోడిగుడ్డు ఫ్రై చేశాను కదా, అది ఉంది కొంచెం, అందులో నంచుకోవడానికి అయితే ఇంకా చారు అయితే పెడుతున్నాను. ఇంకా చారు అంటే ఇంకా అమ్మమ్మకి చాలా ఇష్టం. సో అమ్మమ్మ అడిగింది పెట్టమని, ఇంకా చారు అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. నేనైతే ముందుగా పోపు వేపేసిన తర్వాత అయితే ఇలా రసం పెడతానండి. సో మీరు ఏ విధంగా చారు అనేది పెడతారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చారు మరిగేటప్పుడైతే బెల్లం అనేది వేసుకోండి కొంచెం. ఇంకా ఇక్కడ కొంచెం టైం అయితే దొరికిందనమాట. ఇంక ఈ సీరియల్ చూస్తున్నాను. ఇంకా నేను హనీ ఇద్దరం కలిసి చూస్తున్నాం అనమాట. హనీకి స్కూల్ లేదండి నిన్న వచ్చేసి, ఇంకా ఇద్దరం కలిసి చూస్తున్నాం అనమాట. ఇంక ఈ టైం దగ్గర నుంచి ఇంకా ఎనిమిది ఎనిమిదిన్నర అయ్యే వరకు కూడా నాన్ స్టాప్గా పని ఉంటూనే ఉంటుంది నాకు. ఇంకా బయటికి లోపలికి తిరుగుతానన్నమాట. తర్వాత వచ్చేసి పాలు తీస్తారు కదా, తర్వాత పాలు కోస్తారు అలా అన్నమాట. ఇంకా ఈ రెండు పనులు కనుక నైట్ టైం మనం చేసుకున్నట్టయితే తెల్లారికి కొంచెం సేవ్ అవుతుందండి పని అనేది. ఏంటంటే కనుక రెండు పనులు నైట్ టైమే కళ్ళపు వేసుకుని ముగ్గు పెట్టేసుకున్నట్టయితే మార్నింగ్ లేసేసరికి మనకి కాస్త పని అనేది తగ్గుతుందన్నమాట. నేనైతే ఈ విధంగానే చేసుకుంటాను. ఒకవేళ మీకు కూడా వీలైతే ఇలానే చేసుకోండి, తెల్లారికి కొంచెం మనకి పని అనేది తగ్గుతుంది. ఎందుకన్నా ముగ్గు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఇక్కడ నాకైతే చారు అనేది మరిగిపోయింది. నేను ఫుల్గా పెట్టాను అనమాట. ఇది కొంచెం ఎక్కువే మరిగిపోయింది. నేనైతే బెల్లం వేసేసి కట్టేసాను అనమాట. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇంకా నేను ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయాను. పని అయిపోయిందంటే ఫ్రెష్ అయిపోతానండి. ఇంకా భోజనం చేసిన తర్వాత గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక అంతే. ఇంకా హనీ వచ్చేసి ఫ్రైడ్ రైస్ చేసింది అనమాట. నేను ఆమ్లెట్ వేసుకుంటానని చెప్పింది. సరే వేస్తానని చెప్పాను. తర్వాత వచ్చేసి ఆమ్లెట్ వద్దు నాకు, నేను ఎగ్ రైస్ చేసుకుంటానని చెప్పి తనే చేసుకుందనమాట. తనకి ఏదైనా కావాలంటే ఇలాంటివి ఆమ్లెట్ కానీ ఎగ్ రైస్ కానీ తనే చేసేసుకుంటుందండి. నన్ను చేయమని గట్రా చెప్పదనమాట.
ఇంకా గ్యాస్ అయితే ఈ విధంగా చేస్తున్నాను అనమాట, ఎగ్ రైస్ చేసుకుంటానని చెప్పి. మళ్ళీ ఇదంతా శుభ్రం చేసుకోవాలి. ఇంకా నేను చారు పెట్టాను కదా, అది చారు మరిగేటప్పుడు అలా చిందులు అయితే పడిపోయినాయి అనమాట చినుకులు. గ్యాస్ అనేది మనం నైట్ టైమే క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్కి అంత పని ఏమి ఉండదండి. నేను చెప్పిన రెండు పనులు, ఒకటి ముగ్గు వేసుకోవడం, రెండు కిచెన్ శుభ్రం చేసుకోవడం అనమాట. నేనైతే డైలీ ఇదే పని చేస్తానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ముగ్గు మాత్రం ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.